Audio Jungle.
నమస్కారం, సీఎంఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత.
మనకి రాజ్యాంగాన్ని రాసి రాజ్యాంగాన్ని ప్రజలకి అందించాలి, అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని రాస్తే అలాంటి రాజ్యాంగాన్ని కూడా వీళ్ళు అమలు చేయకుండా పేదలకి ఆయన్నే కించపరచడం అనేది చాలా దుర్గ దుర్మార్గం అని కాంగ్రెస్ పార్టీ చర్ల కమిటీ భావిస్తుంది. ఆయన ఈ రాజ్యాంగంతో ఇవాళ అందరం ఎక్కి హోమ్ మినిస్టర్గా ఉన్నాడంటే ఆ రోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంతో ఇవాళ పదవిని అనుభవిస్తున్నావు, అది గుర్తుంచుకో అని మరొకసారి అంబేద్కర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మీరు గౌరవించండి. గౌరవించి ప్రజలకి ఆ రాజ్యాంగంలో రాసిన వాటిని ప్రజలకు ఇంకా మాట్లాడితే మాత్రం మీకు తగిన బుద్ధి చెప్తామని తెలియజేసుకుంటూ ఆయన భారత రాజ్యాంగాన్ని అవమానించినందుకు గాను ఆయన్ని మోడీ గారు అక్కడి నుంచి క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది.